తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
పశ్చిమాసియా మరింత వేడెక్కింది. ఇరాన్పై ప్రతీకారంతో రగిలిపోతున్న ఇజ్రాయెల్ వరుస దాడులతో హోరెత్తించింది. అంటే ఎప్పుడెప్పుడు ఇరాన్ మీద దాడి చేద్దామని చెప్పి కాసు కూర్చొని ఇజ్రాయెల్ ఒక్కసారిగా శుక్రవారం ఉదయం దాడులకు తెగబడ్డట్టు కనిపిస్తుంది. ఇక్కడ మనం విజువల్స్లో చూడొచ్చు, ఇరాన్ మీద ఏ రకంగా దాడులు చేస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం. పెద్ద ఎత్తున డ్రోన్లు కావచ్చు, క్షిపణులు కావచ్చు. సో ఇరాన్లో ఇస్ఫహాన్ లక్ష్యంగా పెద్ద ఎత్తున దాడులు చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో క్షిపణులు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. సో ఒకవైపు డ్రోన్లతో, మరోవైపు క్వాడ్ కాప్టర్లు, మరోవైపు క్షిపణులు, ఇట్లా బాంబులు వరుసగా పేలుస్తూ ఇరాన్ని వణికించిన పరిస్థితి కనిపిస్తుంది. సో ముందుగా ఇరాన్ దాడి చేసినప్పటికీ తర్వాత కొంత సమయం పాటించి ఇక ప్రతీకారేచ్ఛతో రగిలిపోయింది. అంటే ఎప్పుడెప్పుడు దాడి చేద్దాము అని చెప్పేసి చాలా కాసు కూర్చుని అదును చూసి సమయం చూసి ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడి చేసినట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ మనం స్పష్టంగా చూడొచ్చు, ఇస్ఫహాన్ కేంద్రంగా ఈ దాడులు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇరాన్లో మూడో అతిపెద్ద పట్టణంగా ఇస్ఫహాన్ చెప్తారు. ఎందుకంటే ఇస్ఫహాన్నే ఎందుకు ఎంచుకుంది అంటే ఇజ్రాయెల్, ఇస్ఫహాన్లో అది పూర్తిగా ఒక వైమానిక స్థావరం అక్కడ ఏర్పాటు చేసుకుంది ఇరాన్. దాంతోపాటు అణు కేంద్రాలు కావచ్చు, పరిశోధన కేంద్రం కావచ్చు. సో సైనికంగా ఎక్కువ స్థావరాలు కలిగినటువంటి పట్టణంగా ఇస్ఫహాన్ నిలిచింది. సో ఆ ఇస్ఫహాన్ పట్టణాన్ని మనం టార్గెట్ చేసుకుంటే కనుక సో ఇరాన్ని సైనిక పరంగా చాలా కొంత రక్షణ పరంగా దాడి చేసే అవకాశం ఉంది, దాన్ని కొంచెం దెబ్బతీసే అవకాశం ఉండొచ్చు అని చెప్పి సో ఇజ్రాయెల్ ఇస్ఫహాన్ పట్టణాన్ని ఎంచుకొని ఇస్ఫహాన్ నగర కేంద్రంగా ఈ దాడులు పాల్పడిన పరిస్థితి కనిపిస్తుంది. సో మనం చూడొచ్చు, ఇస్ఫహాన్ టార్గెట్ చేసుకుంటూ ఇజ్రాయెల్ ఏ రకంగా దాడి చేసింది, ఏ విధంగా క్షిపణులు ప్రయోగం చేసింది, బాంబుల వర్షాన్ని కురిపించింది, డ్రోన్ల సాయంతో క్షిపణులతో ఏ విధంగా పేల్చివేస్తుందో ఆ స్థావరాల్ని మనం చాలా ఈజీగా చూడొచ్చు. ఇక్కడ చాలా స్క్రీన్ మీద మీకు 4 బాక్సెస్ కనిపిస్తున్నాయి. ఈ 4 బాక్సెస్లో కూడా ఇటువైపు సైనిక స్థావరాలను పేల్చేస్తున్నటువంటి దృశ్యం క్షిపణుల సాయంతో మనకు కనిపిస్తుంది. అంటే ఇంకో మరోవైపు మనం చూస్తున్న పరిశోధనా కేంద్రం ఇక్కడ ఉంది. ఈ పరిశోధనా కేంద్రం దగ్గర అక్కడ ఉన్నటువంటి ఆర్మీకి సంబంధించినటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ధ్వంసం చేసే ప్రక్రియకు ఇక్కడ శ్రీకారం చుట్టినట్టుగా కనిపిస్తోంది. సో పూర్తిగా ఇరాన్లో ఇస్ఫహాన్ కేంద్రంగా ఇజ్రాయెల్ ప్రతీకార దాడి చేసినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాము బాంబుల వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా రెడ్ కలర్లో మారిపోయింది కనిపిస్తుంది. మనం ఇక్కడ చూడొచ్చు, చాలా దూరం నుంచి ఈ వీడియో తీసినట్టు కనిపిస్తుంది. అంత దూరం నుంచి కూడా మంటలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనకు కనిపిస్తుంది. సో ఇస్ఫహాన్లో ప్రధానంగా సైనిక స్థావరాలే లక్ష్యంగా, అణు కేంద్రం లక్ష్యంగా ఇజ్రాయెల్ ఇరాన్ మీద దాడికి పాల్పడే పరిస్థితి కనిపిస్తుంది. ఇటువైపు కూడా చూస్తే చాలా వరకు ఇది కొంచెం క్లోజ్డ్గా మనకి వీడియో కనిపిస్తుంది. సో సైనికులు కొంతమంది కనిపిస్తూ ఉన్నారు.
కొంతమంది రక్షణ వ్యవస్థకు సంబంధించిన బలగాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. సో భయం గుప్పిట్లో కాలం గడిపిన పరిస్థితి ఈ రాత్రి ఇక్కడ కనిపిస్తుంది. అంటే ఇది శుక్రవారం తెల్లవారుజామున కనిపించింది ఈ దృశ్యం. శుక్రవారం తెల్లవారుజామున ఒక్కసారిగా దాడికి పాల్పడింది. ఇజ్రాయెల్ కొంత సంయమనంతో వ్యవహరించింది. సో ఉదయాన్నే, అంటే శుక్రవారం రోజు ఉదయాన్నే 3 గంటల నుంచి 4 గంటల ప్రాంతంలో ఈ భీకర దాడులు చేసినట్టుగా తెలుస్తుంది. అయితే పెద్దగా ప్రాణాపాయం జరగలేదని తెలుస్తుంది. సో పెద్ద ఎత్తున నష్టం జరుగుతుందని ఊహించారు, కానీ పరిమిత స్థాయిలోనే క్షిపణులను, బాంబుల వర్షాన్ని కురిపించినట్టుగా తెలుస్తుంది. సో ఇజ్రాయెల్ కొంత సమయం పాటించి కొంత భయం తీసుకురావాలి వెళ్ళాలని చెప్పి దాడులు చేసినట్టుగా కనిపిస్తుంది. ఈ దాడి జరిగిన తర్వాత ఇరాన్కి సంబంధించిన కీలక నాయకులు స్పందించారు. వాళ్ళు చెప్తున్నారు, ఇజ్రాయెల్ ఏదైతే దాడి చేసిందో, ఏదైతే పేల్చిందో వాటిని ఒక ఆట బొమ్మలుగా మేము చూస్తున్నాము. సో ఇజ్రాయెల్కి అంత సీన్ లేదు, ఇజ్రాయెల్ చేసినటువంటి దాడిని మేము చాలా తేలిగ్గా తీసుకుంటున్నామని చెప్పి ఇరాన్ నుంచి ప్రకటన వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఇజ్రాయెల్ కనుక పూర్తి స్థాయిలో దాడి చేస్తే ఒక భీతావాహ పరిస్థితి కలిగి ఉండేది. ఇరాన్లో అణుస్థావరాల లక్ష్యంగా దాడికి పాల్పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పటికైతే మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధ వాతావరణం ఇంకా సమసిపోలేదు. యుద్ధ వాతావరణం అది ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. సో ప్రజలు మాత్రం స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు, సామాన్య ప్రజలు హడలెత్తుతున్న పరిస్థితి కనిపిస్తుంది. భయం గుప్పిట్లో వాళ్ళు కాలం గడుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సాధారణ ప్రజానీకం అయితే కొంత ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. ఎక్కడ యుద్ధం జరిగినా సరే సో సాధారణమైన ప్రజలు సో యుద్ధం ఏమీ లేకుండా పీస్ఫుల్గా ఉండాలి, కుటుంబం మేము సంతోషంగా ఉండాలని చెప్పి వాళ్ళందరూ భావిస్తారు. కానీ సో దేశాల మధ్య యుద్ధం అనేది సాధారణ పౌరులు సో భయంతో అక్కడ బతుకు వెళ్లదీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ప్రజలు ఆ ప్రాంతం నుంచి వేరే పట్టణాలకు వలసిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటు ఇజ్రాయెల్లో కావచ్చు, ఇటు ఇరాన్లో కూడా కావచ్చు. సో రెండు దేశాల మధ్య ఈ కొట్లాట అనేది ఆ దేశంలో ఉన్నటువంటి అమాయకులకు, సాధారణ ప్రజలు తీవ్రంగా ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో దాడులకు సంబంధించిన దృశ్యాలు చూస్తున్నాం. సో ముందు ఇరాన్ దాడి చేసింది. ఇరాన్ దాడి తర్వాత ఇజ్రాయెల్ కొంత సమయం వేచి చూసి శుక్రవారం ఉదయం ఈ దాడికి పాల్పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ రెండు దేశాలకు సంబంధించిన మిత్ర దేశాలైతే కొంత సంయమనం పాటించాల్సిన అవసరం కనిపిస్తుంది. సో యుద్ధాలు చేసుకోవటం సమస్యలకు పరిష్కారం కాదు, సామరస్యంగా చర్చించుకోవటమే దేనికైనటువంటి ఏ సమస్యకైనటువంటి పరిష్కారం అని చెప్పి మిత్ర దేశాలు కొంత హితబోధ పలుకుతున్నప్పటికీ కూడా సో ఈ యుద్ధం ఇప్పట్లో సమస్య పోయే అవకాశం లేదని కూడా ఒక చర్చ అయితే జరుగుతుంది. సో ఈ యుద్ధానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాము. భీకర దాడులకు సంబంధించిన దృశ్యాలు చూస్తున్నాము. ఇస్ఫహాన్ కేంద్రంగా ఇరాన్లో ఒక కీలకమైనటువంటి సైనిక స్థావరాలు కలిగి ఉన్న పట్టణం ఇస్ఫహాన్ మీద ఇజ్రాయెల్ ఏ విధంగా దాడులకు తెగబడుతుంది, క్షిపణుల సాయంతో, డ్రోన్ల సాయంతో ఏ విధంగా దాడులు చేస్తుంది, బాంబుల వర్షం కురిపిస్తుందో ఈ 4 ఇమేజ్లను బట్టి మనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో సైనిక స్థావరాలు ఇక్కడ ఉన్నాయి. ఇస్ఫహాన్ పట్టణంలో అణు కేంద్రం ఒకటి ఉంది. దాని తర్వాత సైనికులు నివాసం ఉండే ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. సో పరిశోధన కేంద్రాలు కొన్ని ఉన్నాయి. సో వాటన్నింటినీ లక్ష్యం చేసుకుని, ఎందుకంటే అది కొంచెం కీలకమైనటువంటి నగరం కాబట్టి ఇరాన్ ఇక్కడి నుంచి ఏ దేశం మీదైనా సరే ఏదైనా యుద్ధం వస్తే దాడులు చేసేది, కీలకమైన ప్రాంతంగా భావించేది ఇదే కాబట్టి దీన్నే టార్గెట్ చేసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని భయపెడితే కనుక వీళ్ళు కొంత వీళ్ళ తోక కట్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇజ్రాయెల్ ఇస్ఫహాన్ టార్గెట్గా దాడులు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఒక యుద్ధ వాతావరణం కనిపిస్తోంది. ఏ సమయంలో ఎటువైపు నుంచి ఏ బాంబు వచ్చి పడుతుందో, ఏ క్షిపణి వచ్చి దాడి చేస్తుందని చెప్పి కాలం గడుపుతున్న పరిస్థితి, బిక్కు బిక్కుమంటూ కాలం వెళ్లదీస్తున్నటువంటి పరిస్థితి అక్కడ కనిపిస్తుంది. సో ఈ రెండు దేశాలకు సంబంధించి యుద్ధం అనేది ఇంకా కంటిన్యూ అవుతుంది. సో ఇరాన్ ఇప్పుడు మళ్ళీ కామ్గా ఉండదు, ఇరాన్ కూడా మళ్ళీ ప్రతిదాడి చేసే అవకాశం ఉంటుంది. సో ఇట్లా దాడులు చేసుకుంటూ పోతే మిత్ర దేశాల సహాయం కూడా కోరితే భవిష్యత్తులో ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీసే అవకాశం ఉంటుందని చెప్పి ఒక భయాందోళన కనిపిస్తుంది చాలామందిలో. సో మిత్ర దేశాలు కొంత ఒక కంక్లూజన్కి తీసుకురావాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది, చర్చలు జరపాలి. సో యుద్ధం దేనికి పరిష్కారం కాదని చెప్పాలి. సో టెస్లా అధినేత ఎలన్ మస్క్ కూడా ఒక ట్వీట్ చేశారు. సో మనం మీద పరస్పరం మనం ఇట్లా క్షిపణులు, రాకెట్లు పంపించుకోవడం కరెక్ట్ కాదు. మనం ఏదైనా పంపించుకోవాలంటే అంతరిక్షంలో పంపించాలి. సో మన పరిశోధనలు మెరుగుపరుచుకోవటానికి అంతరిక్షం మీద మన పరిశోధన చేయడానికి ఈ క్షిపణులు, రాకెట్లు యూజ్ చేసుకోవాలి. కానీ మన మీద మనం ఉపయోగించుకుంటే దానికి అర్థం లేదు, నష్టమే తప్ప లాభం లేదని చెప్పి అలాంటి వాళ్ళు ట్వీట్ చేస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఈ భీతావహ వాతావరణం, ఈ బీభత్స పరిస్థితి, యుద్ధకాండ అనేది కొనసాగుతూనే ఉంది. అల్టిమేట్గా ప్రజలైతే, అక్కడ స్థానికులైతే తీవ్రంగా ఈ యుద్ధం వల్ల నష్టపోతున్న పరిస్థితి కనిపిస్తోంది.